Welcome to Relationship Lab. నా పేరు లుంబిని. విమెన్ కాన్స్టెంట్గా వాళ్ళ రిలేషన్షిప్లో కానీ, లేదంటే ఇంట్లో విషయాల్లో కానీ, వాళ్ళ ఓన్ పర్సనల్ డెసిషన్స్లో కానీ in-laws interference, at the same time extended family interference ఉంటే తీసుకోలేరు అన్న విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. కానీ దీన్ని ఎలా డీల్ చేసుకోవాలనేది డిస్కస్ చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ డాక్టర్ అర్చనా నండూరి గారు. Let's talk to her. Hello ma'am.
Hi.
Yes, so మీకు మ్యాటర్ అర్థమైపోయింది కదా. Maybe Already మీరు ఫేస్ చేసిన, మీరు చూసిన కేసెస్, ఎక్స్పీరియన్సెస్ మీ మైండ్లోకి వచ్చి ఉండొచ్చు.
Yeah! Yeah!
But what can be done అనేది.
రైట్. సో, ఫస్ట్ ఇక్కడ అంటే మనం మాట్లాడుకోవాల్సింది అమ్మాయి హ్యాండిల్ చేయడం కంటే అసలు ఫస్ట్ పెళ్లి చేసుకునేటప్పుడు ఆహ్, any family first family plays a key role. ఎందుకు అంటే ఇక్కడ హస్బెండ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒక పెళ్లి చేసుకుని ఒక అమ్మాయిని మన ఇంటికి తీసుకొస్తున్నప్పుడు ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ హస్బెండ్, పేరెంట్స్‌ది ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే తను మన కుటుంబంలోకి ఒక అమ్మాయిని తెచ్చుకుంటున్నాం. అంటే ఒక కొత్త వాతావరణంలో అమ్మాయి ఇమడాలి. రైట్? కానీ జనరేషన్స్ మారుతున్న కొద్దీ మైండ్‌సెట్స్ మారుతున్నాయి. ఇది ఏ తరం వాళ్ళైనా యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. ఎందుకు యాక్సెప్ట్ చేయాలి అంటే happiness should be our ultimate goal. Peace should be our ultimate goal. And అందరం కలిసి ఉండడం should be our ultimate goal. కానీ కొంతమంది ఏమనుకుంటారంటే నేను అనుకున్న సిద్ధాంతం గెలవడమే అల్టిమేట్ గోల్ అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఏమన్నా అవ్వచ్చు.
అవును, నాకు నచ్చినట్టుగా మనం ఉంటే ఓకే, అవతల వాళ్ళు కూడా ఉండాలని అనుకుంటూ ఉంటారు కదా.
అది ఆల్వేస్ సంభవం కాదు.
ఉమ్.
ఎందుకు అంటే దాని మూలంగానే చాలా కుటుంబాలు కలిసి ఉండకపోవడము, మాటలు తగ్గిపోవడము, దూరాలు పెరగడం ఇవన్నీ కారణాలవుతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఒక యావరేజ్ ఇవాళ రేపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. Right? So twenty five years ఒక అమ్మాయి ఒక ఇంట్లో పుట్టి పెరిగినప్పుడు ఆ అమ్మాయి మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుంది. సో కనీసం ఆ అమ్మాయిని అలా యాక్సెప్ట్ చేయకపోయినా ఒక బేసిక్ కంఫర్ట్ జోన్ అయితే ఇవ్వాలి కదా! మన మన ఇంట్లోకి ఒక అమ్మాయి వచ్చినప్పుడు.
అవును.
సో ఆ అమ్మాయి అంటే మన కల్చరల్ వాల్యూస్ పాటించాలి. మన ఇంటి పద్ధతుల ప్రకారంగా ఉండాలి. ఇంతవరకు యెస్. వంద శాతం యాక్సెప్ట్ చేయాలి. ఇవన్నీ పెళ్ళికి ముందర చెప్పొచ్చు.
ఉమ్.
ఓకే. అండ్ ఎలాంటి డ్రెసెస్ వేసుకోవాలి చెప్పొచ్చు. No problem. కానీ ఇప్పుడు నువ్వేం తింటున్నావు?
ఉమ్.
నువ్వు ఎన్ చిన్న బొట్టు పెట్టుకోవాలా? పెద్ద బొట్టు పెట్టుకోవాలా?
మ్మ్హ.
ఓకే. నువ్వు ఏ కలర్ డ్రెస్ వేసుకోవాలి?
ఉమ్.
చిన్న బార్డర్ శారీ కట్టుకోవాలా? పెద్ద బార్డర్ శారీ కట్టుకోవాలా?
Is it true?
Yeah! Hundred పర్సెంట్.
అమ్మో, చిన్న బార్డర్ శారీ కట్టుకోవాలా, పెద్ద బార్డర్ శారీ కట్టుకోవాలా?
హా! నువ్వు ఇప్పుడు ఈ శారీ కట్టుకున్నావు బాలేదు. ఈ శారీ మార్చేసుకొని వేరే శారీ కట్టుకునిరా. సో, ఇంత మైన్యూట్ లెవెల్‌లో కనుక ఇన్‌లాస్ ఇన్వాల్వ్ అయితే, ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉంటుంది? ఎందుకు అంటే you are not మా getting a girl into your family who is not a illiterate. అంటే ఒక చదువుకోని అమ్మాయిని, లేకపోతే ఒక పసిపిల్లని తీసుకొస్తే మనం ఎలా చెప్తే అలా ఆడుతుంది ఆ పిల్ల.
కానీ ఎలాంటి అమ్మాయిని తెచ్చుకుంటున్నావు? చదువుకుంది, తెలివితేటలు ఉన్నాయి, అంటే ఒక ఇండివిజువాలిటీ ఉన్న అమ్మాయిని తీసుకొచ్చావు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బొమ్మలాగా ఆడు అంటే అమ్మాయి ఎలా ఆడుతుంది? కొంచెం కామన్ సెన్స్ పెట్టి మనం కూడా ఆలోచించాలి కదా. అంటే వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇవ్వాలి. సో వాళ్ళ స్పేస్ వాళ్ళకి ఇవ్వనప్పుడు ఏమవుతుంది అంటే ఒక రోజు కాకపోతే ఒక రోజు వాళ్ళ లోపల ఆ ఫ్రస్ట్రేషన్ బిల్డప్ అవుతుంది. సో సిక్స్ మంత్స్ మాట్లాడకపోవచ్చు, వన్ ఇయర్ మాట్లాడకపోవచ్చు, తర్వాత ఎప్పుడు టైం మనది ఉండదు.
హ్మ్.
ఆ వన్ ఇయర్ తర్వాత, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత what will happen? మన పట్ల తెలియని ఒక ఇరిటేషన్, గ్రడ్జ్, సో గ్యాప్ పెరిగిపోతుంది. అది కాదు కదా మనం రిలేషన్షిప్లో తెచ్చుకోవాల్సింది. సో ఫస్ట్ ఇన్లాస్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక అమ్మాయిని మన ఇంటికి తెచ్చుకుంటున్నామంటే మనం ఆ అమ్మాయి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము? మన కుటుంబ సాంప్రదాయాల్ని నిలబెట్టాలి. అంటే ఓకే అమ్మ నువ్వు చక్కటి బట్టలు వేసుకో, ఇది చెప్పండి ముందర, మా ఇంట్లో ఇలా అందరితో కలుపుగోలుగా ఉండాలమ్మా, చుట్టాలు వస్తే మర్యాద ఇవ్వాలమ్మా, ఇంతవరకు చెప్పండి, అలాంటి అమ్మాయిని తెచ్చుకోండి.
హ్మ్.
కానీ మైన్యూట్ లెవెల్ లోపల డ్రెస్ కలర్స్, పెట్టుకునే బిందీస్, చెవులకు పెట్టుకునే జుంకాలు, ఓకే హెయిర్ స్టైల్స్, ఏ టైంలో బయటికి వెళ్ళాలి, ఏ టైంలో బయటికి వెళ్ళకూడదు, ఓకే ఇలాంటి మైన్యూట్ కంట్రోలింగ్ గనక చెయ్యడం it is absolutely చెయ్యాలని అనుకోవడమే అనవసరమైన విషయం. ఇలా అయితే ఇవాళ రేపు చేస్తే అవి రిలేషన్షిప్స్ని మేకప్ చెయ్యవు. ఇది ఫస్ట్ పాయింట్.
ఎవ్వరు టాలరేట్ చేయట్లేదు యాక్చువల్లీ.
చెయ్యలేరు. ఎందుకంటే మీరు తెచ్చుకునే అమ్మాయి చదువుకున్న అమ్మాయి, ఇండివిజువాలిటీ ఉన్న అమ్మాయి, సమాజంలో ఇలా ఎవ్వరూ లేరు. ఎవరూ లేనప్పుడు మీరు చేస్తున్నది అమ్మాయికి చాలా వియర్డ్గా, ఇన్కన్వీనియంట్గా కనిపిస్తుంది. ఇది ఫస్ట్ పాయింట్.
ఓకే.
ఇప్పుడు సెకండ్, హస్బెండ్ రోల్ నా. ఎందుకు అంటే ఇప్పుడు సరే తల్లిదండ్రులు పాత తరానికి సంబంధించిన వాళ్ళు, సపోజ్ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మరి హస్బెండ్ ఈ అమ్మాయి జనరేషన్కి సంబంధించిన వాడు, సమాజంలో ఏం జరుగుతుందో అతనికి తెలుసు. సో అమ్మాయి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసు, అతనికి ఫ్రెండ్స్ ఉంటారు, అతనికి సిబ్లింగ్స్, సిస్టర్ ఉంటుంది, తను ఎలా ఫీల్ అవుతుందో అతనికి తెలుసు. అప్పుడు ఆ అమ్మాయికి స్టాండ్ తీసుకోవాల్సిన వ్యక్తి ఎవరు?
Obviously husband.
Husband. ఇక్కడ ఏమవుతుందంటే హస్బెండ్ ఒకవేళ స్టాండ్ తీసుకుని ఆ అమ్మాయిని సపోర్ట్ చేసి ఆ ఇంట్లో ఫస్ట్ సిక్స్ మంత్స్ కనుక కంఫర్ట్ జోన్ క్రియేట్ చెయ్యలేకపోతే, అలా అని చెప్పి ఆ అమ్మాయికి ఓవర్ ప్యాంపరింగ్ చేసి ఆ అమ్మాయిని ఎవ్వరూ ఏమీ అనకూడదు, ఆ అమ్మాయిని ఏదో క్వీన్ లాగా చూడాలి, ప్రిన్సెస్ లాగా అవసరం లేదు.
<clears throat>
బేసిక్ కంఫర్ట్, బేసిక్ కంఫర్ట్ అంటే ఏంటి అంటే మన ఇంటికి వచ్చిన అమ్మాయికి మన పద్ధతులు ఫస్ట్ మనం నేర్పియాలి. కానీ డే వన్ ఆ అమ్మాయికి మన పద్ధతులు రావు కదా.
అంత ఈజీగా అడాప్ట్ చేసుకోలేరు కూడా. అండ్ చేసుకోవాలి, చేసుకోకపోతే ఇంక కంప్లీట్ ఇంకా ఎక్కువ ప్రెషర్ పెడుతూ ఉంటారు కొంతమంది.
అంతే కదా. ఇప్పుడు ఏ కంపెనీలో చేరినా కూడా ఫస్ట్ వన్ మంత్ అయితే ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది కదా.
<clears throat> హ్మ్.
అలాగే ఒక పాతికేళ్ల ఒక ఇంట్లో పుట్టి పెరిగిన అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు మన ఇంటి పద్ధతులు అమ్మాయి నేర్చుకోవడానికి కొంత టైం పడుతుంది.
<chuckles>
అప్పుడో ఇప్పుడో మిస్టేక్స్ ఖచ్చితంగా జరుగుతాయి. సో ఆ అమ్మాయి అవి నేర్చుకోవడానికి సమయం పడుతుంది.
పడుతుంది.
ఓకే, సో కొంత సమయం పట్టిన తర్వాత ఇందులో మనం టూ సపరేట్ సెగ్మెంట్స్ తీసుకోవాలి. తన పర్సనల్ లైఫ్ వేరు, ఫ్యామిలీ లైఫ్ వేరు. సో ఫ్యామిలీలో తను ఏం చెయ్యాలి ఖచ్చితంగా she will follow it. You have to follow it అని చెప్పొచ్చు. కానీ తన పర్సనల్ ఏరియాలోకి మనం ఇంటర్వీన్ అవ్వకూడదు.
Okay.
How how she keeps herself, what are her friends, వాళ్ళ అమ్మా నాన్నతో ఏం మాట్లాడుకుంటోంది. చాలా మంది నువ్వు మీ అమ్మా నాన్నకు ఫోన్ చేయకూడదు, నువ్వు మీ అమ్మా నాన్నతో ఎందుకు మాట్లాడుతున్నావు, మీ ఫ్రెండ్స్ని ఎందుకు కలుస్తున్నావు. ఓకే, సో ఇంత పర్సనల్ లెవెల్లో కనుక ఇంటర్వీన్ అయితే ఖచ్చితంగా గొడవలు వస్తాయి. ఎందుకంటే పిల్లిని కూడా మనం చాలా సర్ప్రెస్ చేస్తే అది కొన్ని రోజుల తర్వాత Hundred percent.
ఫుల్ అవుతుంది. Okay.
Okay, ఎవరినన్నా మనం బాగా సర్ప్రెస్ చేయాలని ట్రై చేస్తే వాళ్ళని మనం రెబెల్గా తయారు చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే.
సో అలాంటి వరకు పరిస్థితులు తీసుకెళ్లకుండా చేయాలి. రైట్, ఇప్పుడు మనం ఆడపిల్ల గురించి మాట్లాడుకుందాం. రైట్, ఇప్పుడు ఆడపిల్ల ఏం చేయాలి అంటే ఇంత కంఫర్ట్ జోన్ వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి మన లిమిటేషన్స్ మనం దాటకూడదు. ఎప్పుడైనా పెళ్లి చేసుకున్నప్పుడు అడ్జస్ట్మెంట్, అడాప్టబిలిటీ are mandatory. మన ఇంట్లో ఉన్నట్టు పెళ్లి చేసుకున్నాక ఉండదు.
హ్మ్.
Hundred percent yes, this is the fact.
ఇది యాక్సెప్ట్ చేయాల్సిన థింగ్ అసలు. హ్మ్. Okay.
పెళ్లి చేసుకున్నాక మనం మనమ్మ నాన్న కాదు, అది మన ఇల్లు కాదు, అది వేరే ఇల్లు ఖచ్చితంగా. సో వేరే ఇంట్లోపల వేరే సిస్టమ్ ఉంటుంది. So we should go with the mindset like you know ఆ కల్చర్ని మనం అడాప్ట్ చేసుకోవాలి, ఆ సిస్టమ్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. అలాగే అక్కడ మనకంటూ మనం ఒక స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సినవి చేస్తూ మనకు కావాల్సినట్టు మనం ఉండొచ్చు.
ఉండాలి. ఓకే.
వాళ్ళని ఇంప్రెస్ చేస్తూ ఉంటే, see when when I like you, when I love you, when I make you happy, obviously I will also be happy.
happy.
So ఈ బేసిక్ ఫండమెంటల్ ఫాలో అయితే. కానీ అందరు చేసే తప్పేంటి తెలుసా? ఫస్ట్ నువ్వు నన్ను హ్యాపీ చేయి, తర్వాత నేను నిన్ను హ్యాపీ చేస్తాను అని అనుకుంటారు.
హ్మ్.
కానీ that principle doesn't work out. First నువ్వు ఇవ్వు, తర్వాత ఆటోమేటిక్గా నీకు వస్తుంది. సో ఏ ఆడపిల్ల అయినా కూడా ఫస్ట్ వెళ్ళిన తర్వాత అవతల వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం చేస్తే వాళ్ళు ఆనందిస్తారు, ఏం చేస్తే సంతోషిస్తారు. So first let me give my best అనే కోణంలో ఆలోచిస్తే, వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసే కోణంలో ఆలోచిస్తే డెఫినెట్గా వాళ్ళు తినని వాళ్ళలో ఇంకా కలుపుకోవడానికి ఇంకా మన అనే ఫీలింగ్ ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి తినకు కూడా ఈజీగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే హస్బెండ్ దగ్గర ఆల్వేస్ కంప్లైనింగ్ మోడ్లో వెళ్ళకూడదు.
హ్మ్.
చాలామంది తెలియకుండా చేసే మిస్టేక్ ఏంటంటే, నేను నా హస్బెండ్కి కాక ఎవరికి చెప్పుకుంటాను, హస్బెండ్కే కదా చెప్పుకోవాలి అని చెప్పి మీ మదర్ ఇలా అన్నారు, మీ మదర్ అలా అన్నారు, మీ మదర్ నాకు పొద్దున్న చపాతీ పెట్టారు, లేకపోతే రాత్రి ఇలా చెప్పారు. సి అంటే తినకది ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఆ అబ్బాయికి ఫస్ట్ వన్ మంత్ వింటాడు, టూ మంత్స్ వింటాడు. కానీ విని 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 ఆ అబ్బాయికి ఈ అమ్మాయి మీద ఒక ఒపీనియన్ ఫ్రేమ్ అయిపోతుంది. Like you know you are always complaining on my mother.
complaining.
ఎందుకంటే మనం చూసే విధానం వేరే ఉంటుంది. అతను చూసే విధానం వేరే ఉంటుంది. ఎవరమ్మ వాళ్ళకి చాలా మంచిదే.
అవును.
కాబట్టి ఆ విధానంలో చూసినప్పుడు he will get a negative opinion about the girl.
Girl.
So ఫ్యూచర్‌లో ఏమవుతుందంటే వాళ్ళ అమ్మ ఒకవేళ తప్పు చేసినా కూడా he will start thinking like you know తినదే తప్పు. ఎందుకంటే తినే నెగెటివ్ థింకింగ్ ఉంది. చిన్న వాటికి కూడా తిను కంప్లెయింట్ చేస్తుంది. ఇంత చిన్నది కూడా తిను హ్యాండిల్ చెయ్యలేదా?
చేయలేదు.
మీరందరూ చదువుకున్నారు. మీరు కంపెనీలో పెద్ద పెద్ద ఛాలెంజెసే హ్యాండ్ హా!
ఫేస్ చేస్తున్నారు రోజు రోజు.
హ్యాండిల్ చేయగలరు. సో ఆఫ్టర్ ఆల్ చిన్న థింగ్‌ని టాకిల్ చేయలేరా? You can tackle it. So think in that way.
Okay.
అన్ని హస్బెండే వచ్చి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. వర్స్ట్ సినారియోలో definitely he will be there. కానీ చిన్న వాటికి ఏడవడం, చిన్న వాటికి కంప్లెయింట్ చేయడం, ఈ రెండు పక్కకు పెడితే పెద్ద వాటిల్లో డెఫినిట్‌గా he'll be there with you and you can handle it very easily.
So as mention, professional లైఫ్లో ఎట్లాగో విమెన్ వాళ్ళ వర్క్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. ఓన్లీ వర్కింగ్ విమెన్ గురించి మాట్లాడుతున్నాను. సో పర్సనల్ లైఫ్లో కూడా వీళ్ళు ఓవర్ ప్రెషరైజ్ అయిపోయి రెండింటిని బ్యాలెన్స్ చేయలేక, బ్యాలెన్స్ చేస్తున్నా కూడా ఆ ప్రెషర్ అనేది పీక్స్లో ఉంటుంది కదా. సో మెన్ ఎలా సపోర్ట్ చేయొచ్చు దీనికి?
Right. First like you know emotional support is more important. Okay.
True.
Women ఎక్కడ హ్యాపీ ఫీల్ అవుతారు అంటే పని చెయ్యకపోయినా కనీసము acknowledging the work of a women gives them lot of satisfaction. అంటే అరే నువ్వు కష్టపడుతున్నావా? నేనేమన్నా హెల్ప్ చేయనా?
చేయనా?
అని అడగంగానే వీళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయి అయ్యో పర్లేదు నేను చేసుకుంటాను అంటారు.
ట్రూ.
కానీ చాలా మంది ఆ ఎక్నాలెడ్జ్‌మెంట్ కూడా చేయకుండా ఇంటికి రాంగానే ఫస్ట్ మొబైల్ పట్టుకుని కూర్చోవడము. లేకపోతే ఓకే. ఆహ్, నేను చాలా అలసిపోయాను ఆర్ నువ్వు అలసిపోయావు అనేది ఎక్నాలెడ్జ్ చెయ్యకపోవడం మూలంగానే చాలా సమస్యలు వస్తున్నాయి.
ఓకే.
సో క్విక్ టిప్‌గా చెప్పాలి అంటే ఫస్ట్ ఎక్నాలెడ్జ్ చేయండి వాళ్ళు ఎంత అలసిపోతున్నారో అండ్ కనీసము ఒక వర్డ్ అన్న అట్టర్ చేయండి. Can I help you something? Like you know నువ్వు చాలా అలసిపోతున్నావు కదా అని. దాని తర్వాత వాళ్ళు మొత్తం హెల్ప్ మీ దగ్గర నుంచి ఏం తీసుకోరు. So that so that సో that కొంత హెల్ప్ ఇచ్చినా కూడా they feel like you know you are doing a great favour for them.
exactly. నిజంగా. Okay.
అది first thing.
Okay.
Second thing, ఆహ్, ఎవరి కోసం వాళ్ళు కష్టపడుతున్నారు? చాలా మంది అబ్బాయిలు ఏమనుకుంటారంటే ఆహ్, మీరు ఈక్వాలిటీ, ఈక్వాలిటీ అంటున్నారు. సో మీకోసం మీ లైఫ్ కోసమే మీరు కష్టపడుతున్నారు అని అంటున్నారు. ఓకే. Let us assume వాళ్ళు నిజంగా కష్టపడట్లేదు, ఇంట్లోనే కూర్చున్నారు. Can you really tolerate them?
<laughs> Okay.
కదా! మీకు అది ఎమోషనల్‌గా, మీకు మెంటల్‌గా టార్చర్ అవుతది. వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు బిజీ ఉన్నారు. సో ఫైనాన్షియల్‌గా మీకు సపోర్ట్ ఉంటుంది. ఎమోషనల్‌గా మీరు హ్యాపీగా ఉంటారు. కుటుంబం బాగుపడుతది. సో ఇద్దరు కలిస్తేనే ఇవాళ రేపు మనకున్న సిస్టమ్‌లో ఈ పరిగెట్టే లైఫ్‌లో బ్యాలెన్స్ చేసుకుంటున్నారు కదా! సో వాళ్ళ కోసం వాళ్ళు ఏం చేయట్లేదు. కుటుంబం కోసమే చేస్తున్నారు.
Okay.
అలాంటప్పుడు ఇద్దరు కలిసి కాంట్రిబ్యూట్ చేసుకుంటేనే హ్యాపీ లైఫ్ ఉంటది. So what you can do is ఆహ్, చిన్న చిన్న పనులు.
హ్మ్. వెజిటబుల్స్ కటింగ్ అవ్వచ్చు, కొన్ని ఐటెమ్స్ ఫ్రిడ్జ్‌లో పెట్టడం అవ్వచ్చు, లేకపోతే పిల్లలు హోంవర్క్ చేశారా లేదా చెక్ చేయడం అవ్వచ్చు, డైరీలో సైన్స్ అవ్వచ్చు. అలా చాలా minute things can help her a lot. So, physical tasks, emotional task పక్కకు పెట్టి physical tasks, right?
Okay.
Then the third important aspect, ఏం చేయకపోయినా రాత్రి పాపం చన్ చాలా అలసిపోయినప్పుడు తనకు ఒక కప్ ఆఫ్ ఈవినింగ్ ఇంటికొచ్చాక తను వర్క్ చేసుకోవడానికి బిఫోర్ మీరు ఒక cup of tea or cup of coffee arrange చేయడము, మీరు ఆ టైంలో అవైలబుల్ లేకపోతే జొమాటో నుంచి ఆర్డర్ పెట్టైనా arranging something for her చేస్తే తనకి లాట్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది.
Okay.
ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? మానసిక బలం మూలంగా ఫిజికల్ ఎనర్జీ జనరేట్ అవుతుంది. అరే! నా హస్బెండ్ ఇంత కేరింగ్‌గా నన్ను చూసుకుంటున్నారు గదా! అనే దాని మూలంగా she feel more energetic and start working more.
More.
So, this is how you can feel supportive from your family itself. అయితే చాలా మంది అబ్బాయిలు ఇది చెయ్యకపోవడానికి కారణం ఏంటంటే క్లాసికల్ కండిషనింగ్ సిన్స్ చైల్డ్‌హుడ్. ఏమని అంటే అబ్బాయిలంటే ఇవన్నీ చెయ్యరు. అబ్బాయిలంటే ఏం చేయాలి? జస్ట్ ఆఫీస్‌కెళ్ళాలి, వర్క్ చేయాలి, సంపాదించాలి, come back home.
హ్మ్.
If someone cooks మేము తినాలి, రిలాక్స్ అవ్వాలి. అయితే ఇవాళ రేపు చాలా మంది మారుతున్నారు. ఫ్రెండ్లీ అప్రోచ్‌లో వస్తున్నారు.
మారుతున్నారు.
చాలా మంది మారుతున్నారు.
అవును.
ఇది only for that segment who believes like you know నేను నీకు హెల్ప్ చేస్తున్నాననే కోణంలో ఆలోచిస్తారు. ఓకే.
ఓకే.
నేను నీకేదైనా చేస్తే అది హెల్ప్. హెల్ప్ కాదది. It's your responsibility. మీరందరూ ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళే. ఏది చేసుకున్నా మీ కుటుంబానికే చేస్తున్నారు. మీరు బయట వాళ్ళకి చేస్తే ఒక ఫేవర్ చేసినట్టు. మీ కుటుంబానికి చేస్తే అది ఫేవర్ చేసినట్టు కాదు.
హ్మ్.
ఎప్పుడైతే హెల్ప్ చేస్తున్నాము అని అంటున్నారో that hurts the self respect of your partner. అప్పుడు తనకేమనిపిస్తుందంటే ఒక గిల్ట్ క్రియేట్ అవుతది. ఓకే. నేను నిన్నేదో అడిగి ఎక్స్‌ట్రా వర్క్ తీసుకుంటున్నాను అని. గిల్ట్.
అవసరం లేదు. నీ పని నువ్వు చూసుకో. ఎట్లాగైతే నా పనే అనుకుంటున్నావు కదా, నేను చేసుకుంటా.
రైట్. సో, అక్కడ ఇగో క్లాష్ వస్తుంది.
ఓకే.
సో, దీని మూలంగా డిస్టర్బెన్సెస్ వస్తాయి. కాబట్టి కొంచెం అబ్బాయిలు ఎవరైతే అలా థింక్ చేస్తున్నారో, ఇది నా జాబ్ కాదు but still I am doing అని దయచేసి అలాంటి మైండ్‌సెట్‌ని మార్చుకుంటే ఫ్యామిలీ లైఫ్ ఇంకా చాలా బావుంటది.
బట్ అట్‌లీస్ట్ ఆ హెల్ప్ చేస్తున్నామని అనుకునే వాళ్ళు కొంచెం ఒక స్టెప్ అహెడ్ ఉన్నారని అనుకోవచ్చా? ఎందుకంటే అసలే ఏమీ చేయని వాళ్ళు అట్ the same time మీరు పక్కా మీరే చేయాల్సింది, నేనెందుకు చేస్తా అని క్వెషన్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా పైనుండి డిమాండ్ చేసి ఇంకా ఎక్కువ వర్క్ చేపించుకునే వాళ్ళు కూడా ఉంటారు.
యెస్. యెస్. ఉంటారు. అది కాకుండా అసలు నిన్ను ఉద్యోగం ఎవరు చేయమన్నారు? నువ్వు మానేసి కూర్చోవచ్చు కదా!
హ్మ్.
దీనికోసం నువ్వు బయటికెందుకెళ్తున్నావు? ఇలా టాంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. సో, వాళ్ళందరితో కంపేర్ చేస్తే వీళ్ళు చాలా బెటరు. వీళ్ళని మనం హైలీ అప్రిషియేట్ చేయాలి. అయితే ఈ అప్రిషియేట్ చేసేవాళ్ళు నేను హెల్ప్ చేస్తున్నాననే వర్డ్ ఒక్కటి మానేసారనుకోండి, మీరు నిజంగా చేస్తున్న వర్క్ వర్క్‌కి అది వర్త్ అవుతది.
యాహ్! బట్ నిజంగా మీరు స్టార్టింగ్‌లో మెన్షన్ చేశారు కదా! నేను ఏదన్నా చెయ్యనా అని అంటే చాలు. That gives lot of boosting అసలు.
Yes. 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 అంతే కదా! ఇప్పుడు వైఫ్ కూడా మీకు ఏం చేయకపోయినా, అరే అండి మీకేమైనా చేసి పెట్టానా అని అడిగితే కూడా you will feel lot of happiness and satisfaction.
అవును.
Acknowledging is more important always in a relationship. That's what you are supposed to do.
yeah! But at least ఆ ఇంటెన్షన్ అవతల పర్సన్‌కి ఉందని అర్థమైనా కూడా చాలా ఎనర్జీ వస్తుంది. అండ్ ఆల్సో నిజంగా చెప్పాలంటే విమెన్‌కి వాళ్ళతో చేయించాలి అనేది ఏమి ఉండదు.
ఉండదు. ఉండదు.
మాక్సిమం ఉండదు. వాళ్ళు చేయాలనే ఇంటెన్షన్ ఉంటేనే okay, that's that is enough అన్న దాంట్లో ఉంటారు కదా!
ఎప్పుడు విమెన్ మైండ్‌సెట్ ఎట్లుంటుందో తెలుసా? బిహేవియర్ కంటే వీళ్ళ మనసులో ఏముంది? వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు?
హ్మ్.
That itself gives them satisfaction. ఎందుకు అంటే మీరు చాలా సందర్భాల్లో చూడండి, బర్త్‌డే రోజు కేక్ తేవడం will not give them happiness. నీకు తేవాలి అని అనిపించింది కదా! ఓకే. నీకు మిడ్‌నైట్ విషెస్ చెప్పాలనిపించింది కదా! That itself gives them lot of happiness. So, మన intentions matters a lot to a women. So, ఆ చిన్న లాజికల్ థింకింగ్‌ని మీరు గనుక అప్లై చేస్తే you can make your relationship more beautiful.
Yeah!
And మీరు ఒక్క పర్సెంటేజ్ ఇస్తే మీ వైఫ్ మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ రిటర్న్ ఇస్తుంది. That's what is the power of a women and you can take advantage of it.
Okay. But mostly ఆ మెటీరియల్ థింగ్స్‌కి కూడా అంత ఆహ్, you know preference ఉండదు. వీళ్ళు అది దాంతో బ్యాలెన్స్ చేయగలిగితే వాళ్ళ మాటలతోనో లేదంటే ఇంటెన్షన్స్‌తో.
ఆ! యాహ్! యెస్. ఎందుకు అంటే ఆహ్, women is more powerful, multi tasker, okay. కానీ తన దగ్గరున్న ఒకే ఒక వీక్ పాయింట్ ఏంటంటే she believes that she is emotionally dependent.
హ్మ్.
ఆ ఎమోషనల్ సపోర్ట్ ఎప్పుడైతే తనకు దొరికిపోతుందో she can do anything for any number of people. అదొక్కటి మీరివ్వండి. మిగిలింది మీరెంతన్నా తీసుకోగలుగుతారు తన దగ్గర నుంచి.
Yeah!
That is the fundamental.
True. And మీరన్న ఆ మల్టీ టాస్కింగ్ అనేది విమెన్‌కి ఇన్‌బిల్ట్ ఉంటదేమో. బట్ దానివల్లే ప్రెషర్ కూడా ఎక్కువవుతుంది గదా! ఇప్పుడు ఒక ఒకటేసారి రెండు, మూడు పనులు చేయడమో, లేదంటే మైండ్‌లో ఇంకొక ఆలోచన పెట్టుకోవడమో వల్ల వాళ్ళ మైండ్‌సెట్ ఎలా Effect అవుతుంది?
True. తెలియకుండా యాంగ్జైటీ సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వస్తుంది. ఎందుకు అంటే ప్యారలల్‌గా పొద్దున్నే కుకింగ్ చేస్తూ, ఆఫీస్‌కెళ్ళడం గురించి ఆలోచిస్తూ, పిల్లల గురించి ఆలోచిస్తూ, అత్తగారు, మామగారు గురించి ఆలోచిస్తూ, ఇన్ని ప్యారలల్‌గా ఆలోచిస్తున్నప్పుడు మైండ్ ఒకేసారి ఇన్ని రకాల గురించి ఆలోచించడం, you are conditioning your mind.
హ్మ్.
Program చేస్తున్నాం మైండ్‌ని అలా.
ఓకే.
అలా ఎన్ని ఇయర్స్ ప్రోగ్రామింగ్ చేస్తున్నాము? అన్ని ఇయర్స్ ప్రోగ్రామింగ్ చేస్తూ సడెన్‌గా ఒక ఫార్టీ, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చిన తర్వాత నువ్వు మైండ్‌ని సడెన్‌గా ఆపేసేయి. నువ్వు ఇప్పుడు ఆలోచించకు ఇన్ని ఆలోచనలు అంటే how will it stop?
హ్మ్.
ఇంజిన్‌ని నువ్వు అలా ఫాస్ట్‌గా రన్ చేయడం ట్రైన్ చేసి సడెన్‌గా ఆపేయంటే it will not stop. ఆ దాని మూలంగా ఏమవుతుందంటే మనసు అంత వేగంగా పనిచేయడం మొదలుపెట్టి, పెట్టి, పెట్టి విమెన్ ఎప్పుడూ అలాగే అవుతారు. కానీ అందుకనే వాళ్ళని చూసి మరి పిల్లలు కూడా అబ్బా! మా అమ్మ ఎప్పుడు ఇంతే, మా ఆవిడ ఎప్పుడు ఇంతే. That's why jokes do pop up.
Okay. Yeah! Yeah!
కానీ no, don't make fun of them. ఒకవేళ అమ్మ నిజంగా అలా లేకపోతే, ఓకే. వైఫ్ నిజంగా అలా లేకపోతే మీ ఇంట్లో ఇన్ని పనులు జరిగేవి కావు.
బట్ అది అబ్సెన్స్‌లోనే అర్థమవుతది.
సాల్ట్ లేకపోతే ఫుడ్ ఎలా ఉండదో, విమెన్ ఇలా లేకపోతే మిగిలవి కూడా అలా జరగవు.
ఓకే. తెలీదు. Yeah!
So, that power of women, that multitasking of women is the great power for any home. Or else it will be simply a house, not a home.
Okay.
Yeah!
And finally ఆ ఆ ప్రెజెన్స్ అనేది ఉన్నప్పుడు తెలీదు. ఎన్నెన్ని వర్క్స్ అన్నీ హ్యాపీగా జరిగిపోతున్నాయి, నీ వరకు వస్తున్నాయి అన్నప్పుడు తెలీదు. బట్ ఆ అబ్సెన్స్‌లో డెఫినైట్‌లీ చాలా మంది అప్పటికప్పుడు అనిపించినా కూడా దాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్లరు. అంటే మళ్ళీ నార్మలైజ్ అయిపోతుంది. మదర్ వచ్చి చేస్తారో, వైఫ్ వచ్చి చేస్తారో పనులు అని చెప్పేసి.
Right. Right.
Hundred percent. లేదు అంటే నిజంగా కావాలి ఛాలెంజ్‌ని చూస్తాము అనుకుంటే ఒక త్రీ డేస్ అమ్మకి కానీ, వైఫ్‌కి కానీ లీవ్ ఇచ్చి చూడండి. ఎక్కడ వస్తువులు ఎక్కడ ఎలా ఉంటాయో, కిచెన్ గట్టు ఎలా ఉంటుందో, డైనింగ్ టేబుల్ ఎలా ఉంటుందో, మీ బెడ్‌రూమ్ ఎలా ఉంటుందో మీకు తెలిసిపోతుంది.
I I badly want this to happen.
<laughs>
నిజంగానే ఒక ఒక అట్లీస్ట్ ఒక వీక్ పాటు ఆ, వాళ్ళు చేసే వర్క్స్ అన్ని వీళ్ళు చేసి ఎట్లా మేనేజ్ చేస్తారో, ఎట్లా మల్టీ టాస్కింగ్ చేస్తారో, ఆర్ ఎంత పెంట పెంట చేస్తారో.
ఏ చైర్‌లో గు ఏ చైర్‌లో గుడ్డలు అక్కడే ఉంటాయి. ఏ గట్టు క్లీనింగ్ లేకుండా అక్కడే ఉంటది. Hardly you can cook and eat. అంతకు మించి ఆ సిస్టమాటిక్ హోమ్ ఎన్విరాన్మెంట్ అనేది మాత్రం you can not create by doing your work hardly. You will go crazy. You will start like you know ah, getting bombarded over people around you.
Okay,
Natural.
done ma'am, thank you so much, thanks for your time.
My pleasure. Yeah!